ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు, యువగళం సృష్టికర్త, యువకుల ఆశాజ్యోతి, కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారి యొక్క మనవడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు, బాలయ్య బాబు గారు ముద్దుల అల్లుడు నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో లోకేష్ గారి జన్మదిన వేడుకలు మనమందరము జరుపుకోవడం, అందులో నేను కూడా పాల్గొనడం, మన అందరము కలిసి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చాలా మంది హాజరయ్యారు. పార్టీ బలోపేతమవుతుంది. ఇటీవలనే తెలుగుదేశం పార్టీలో రాయపరెడ్డి రాజా గారు, వారి కుమారుడు సాయి వెంకట్ గారు ఈ పార్టీలో జాయిన్ అవటం అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత జరిగినటువంటి ప్రక్రియలో సత్యాస్కాన్ అధినేత డాక్టర్ కాదా వెంకటరమణ గారు కూడా మొన్నే చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటం మనమందరము చూసాం. ఆయనతో పాటు మేడిచెట్టి శేషారావు గారు.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.